మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
మా ఏరియాకి బాగానే చేస్తున్నారండి జగన్ గారు. అన్నీ బాగానే వస్తున్నాయండి. భరోసా కానీ రైతు భరోసా కానీ అన్నీ బాగానే వస్తున్నాయండి.
మరి పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదా.
చంద్రబాబు గారు అంటున్నారంటే రైతులు కూడా అంటున్నారు, మాది మా వాళ్ళకి ఏమి ఇవ్వకూడదని.
అయితే ఇప్పుడు పరిపాలన బాగానే ఉందండి జగన్ గారిది.
బాగానే ఉందండి మాకు.
పోయినసారి చంద్రబాబు గారి పరిపాలన బాగుంది, ఇప్పుడు జగన్ గారి పరిపాలన బాగుందండి.
ఇప్పుడు ఆరు పరిపాలన చూడలేదు, మాది వచ్చిన కాడి నుంచి బాగుంది మాకు. అది
ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
గెలుస్తారంటే వాళ్ళ బాణీ వాళ్ళది, మా బాణీ మాది.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
మాకు పొడి చేస్తున్నారండి గారు.
ఆయన గారు మంచి చేస్తున్నారా?
బాగానే చేస్తున్నారు గుడి ఏరియా.
బాగానే చేస్తున్నారా? ఈ రోడ్లు అవి కరెక్ట్గా వేయట్లేదు, డ్రైనేజీలు కూడా క్లీన్ చేయట్లేదు అని అంటున్నారు కదా.
లోటులు గట్రా డ్రైనేజీలు అవి బాగా చేస్తలేదండి, దానికోసమే డబ్బులు కదా. అన్నీ బాగానే ఉన్నాయి.
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్ బాగానే చేస్తున్నారు.
ఇంటింటికి తిరిగి అవి పింఛన్లు ఇవ్వడం కానీ ప్రతి నెల ఈ లంచాలు ఏమన్నా తీసుకుంటున్నారా?
చేస్తున్నారు, చేస్తున్నారు. లంచాలు గట్టా ఏం లేవండి.
లంచాలు ఏమి లేవా? ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మళ్ళీ మేము జగన్ గారే అనుకుంటున్నామండి. మరి మా పార్టీ కాబట్టి మేము జగన్ గారే అనుకుంటున్నాం. మరి అవతల వాళ్ళు ఎలాగంటారో మరి మనకేం చెప్పగలుగుతాం.
నమస్కారం.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ అయితే బాగానే ఉంటుంది అనుకున్నారు.
దేనికనండి?
పరిపాలన పెన్షన్లు ఇస్తున్నాడా? ఆడవాళ్ళకి 18,000 ఇస్తున్నాడా? దాని గురించి జనానికి కొంచెం అపమానం ఉంది.
ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదా.
సోమవారం పోతులు అవుతున్నారని, సోమవారం పోతులు అంటాడు.
సోమరిపోతులు అవుతున్నారు
మరి పార్టీ నాయకుడు అనక మాంతాడా? పార్టీ నాయకుడు ఈనాడు ఆ నీడిని తిప్పుకుంటారు కదా, అవి మామూలే కదా అది.
ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారు వాళ్ళు?
ఏ పవన్ గడు అక్కడ పోయాడు కదా, తెలంగాణ పోయాడు.
తెలంగాణలో.
ఆడ పువ్వుదోలు పెట్టి వెళ్ళి అక్కడ పెట్టాడు. ఇక్కడ ఎట్టుకుండేది అక్కడ ఎందుకు? అది
అయితే ఈసారి ఖచ్చితంగా జగన్ గారే గెలుస్తారండి.
గెలుతాడు.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
కుర్చెట్టినాన్న గారు
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
ఏమో మరి ఆయన మంత్రి పదవి ఇచ్చాడు. ఈయన దాంట్లో ఏం తిరుగుతాడు, పై ఇల్లుకి వెళ్ళిపోయాడు.
అంటే ఇంటింటికి తిరిగి సమస్యలు ఇవన్నీ తెలుసుకోవటం కానీ రోడ్లు ఇవన్నీ కరెక్ట్ చేస్తున్నారా?
తిరిగాడు తిరిగాడు తిరిగాడు. రోడ్ల గురించి ఏం చెప్పలేదు కానీ ఇంటింటికి తిరిగాడు. మీకు అన్నీ అందుతున్నాయా లేదా అని అడిగాడు. మాకు అన్నీ బాగానే అందుతున్నాయండి అని మేము చెప్పాం. అది
అయితే సంక్షేమ పథకాలు ఇవన్నీ బాగానే అందినాయి.
అందినాయి
ఈసారి కూడా జగన్ గారిని గెలిపించుకుంటారండి
అవే అనుకుంటున్నాం. మరి ప్రజల్లో చేతిలో ఉంది కానీ మనం ఒక్కరం అనుకుంటే జరిగిద్దా అది.
అనుకుంటున్నారు.
నమస్కారం అండి.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్కే వేద్దాం అనుకుంటున్నామండి.
ఎందుకనండి?
అంటే మాకు ఏమన్నా అమ్మ ఒడి అని ఓ 18 ఏళ్ళని, మా ఆయన గారు చనిపోతే బీమా పథకం వచ్చింది. ఇంకా ఇంకా చేస్తారని మాకు ఇంకా తమ్ముడు గారి మీద నమ్మకం, జగన్ మీద.
అయితే పథకాలు ఇవన్నీ అందినాయండి మీకు?
ఇక లేదు, అసలు ఇంకేం రాలేదు. ఇక వస్తాయేమో కట్టుకుందామని చూస్తున్నాం, ఎంత సప్లై చేస్తారేమని.
అంటే మీరు అడిగారండి ఇళ్ల స్థలాలు ఇవన్నీ?
అడిగాం, ఏం చూతాం చూతాం అంటున్నారు కానీ ఏం రావట్లేదు.
ఎమ్మెల్యే గారిని అడిగారా?
కొడిచేసినారండి.
ఆయన గారు ఇంటింటికి తిరుగుతున్నారా?
మొన్న ఎప్పుడో ఒకసారి వచ్చారు. ఒకసారి వచ్చినప్పుడు అడిగాం, వస్తా అన్నారు, ఇంక రాలేదు.
ఎన్ని రోజులు అవుతుందండి అడిగి?
అవుద్ది, ఓ సంవత్సరం అవుద్ది.
సంవత్సరం?
సంవత్సరం కాదులే, ఇంకా తక్కువే.
అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టించుకోలేదు అసలుకి?
పట్టించుకోలే. ఇంక మొన్న 18 ఏళ్ళు కూడా పడలా. ఒక్కో ట్రిప్పే పడ్డాయి నాకు 18 ఏళ్ళు. ఇక మా ఆయన గారు చనిపోతే బీమా పథకం వచ్చింది, పిల్లలకి అమ్మ ఒడి పడుతుంది. ఇక ఇళ్ళ కోసం అయితే ఇల్లు కట్టిస్తాం, ఇల్లు స్థలాలు కానీ ఇక ఇవి అయితే ఏం లేవు. మేము అడుగుతున్నాం, మామూలు ఊకొట్టేసి వెళ్ళిపోతున్నారు అంతే. ఇంక ఏం సప్లై మట్టుకు ఏం చేయట్లే. అది.
చంద్రబాబు గారి పరిపాలన ఇలా ఉందా మీకు?
ఈయన మీదకి అసలు మాకేమి
చంద్రబాబు గారి మీద అసలు ఏం లేదు, జగన్ గారే గెలవాలనుకుంటున్నారు.
జగనే గెలవాలనుకుంటున్నాను.
ఇక్కడ వాలంటీర్లు అందరూ ప్రతి నెల ఇంటింటికి వచ్చి ఇస్తున్నారా?
చెప్తారు, ఇస్తారు. మా అమ్మకి పింఛన్ డబ్బులు గట్టా ఇస్తారు, చెప్తారు.
ఏమన్నా పథకాలు వచ్చినా కానీ చెప్తారా?
చెప్తారు.
లంచాలు ఏమన్నా తీసుకుంటున్నారా?
తీసుకోరు.
ఏం తీసుకోవట్లేదు?
తీసుకోరు.
ఈసారి అయితే జగన్ గారిని గెలిపించుకుంటారు.
అవును, మా జగన్ తమ్మునే గెలిపిస్తాం.
మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
దేనికనండి?
అన్నీ బాగున్నాయి కాబట్టి.
అంటే పథకాలు ఇవన్నీ అందినాయి? ఏమేమి పథకాలు అందినాయండి?
అమ్మఒడి, విద్యా దీవెన, రైతు భరోసా, ఆసరా
అన్నీ అందినాయండి?
అన్నీ అందినాయి.
మరి ఇవన్నీ పథకాలు అందించడం వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
అనుకుంటారు, ఎందుకు సోమరిపోతులు అవుతారు?
మరి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
ఏం నాకు తెలియదు.
మీకు తెలీదా? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
కొట్టు సత్యనారాయణ గారు.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా? అంటే రోడ్లు కరెక్ట్గా వేయట్లేదు, ఇళ్ల స్థలాలు మాకు అందించట్లేదు, డ్రైనేజీలు క్లీన్ చేయట్లేదు అని అంటున్నారు. మరి
మా ఊరికి ఇళ్ళ స్థలాలు లేవు కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
ఇళ్ల స్థలాలు ఎందుకని
ఇవ్వలేదు మరి, ఎందుకు తెలియలేదు.
అంటే ఇళ్ల స్థలాలు ఎవరికి ఇవ్వట్లేదా?
ఏ లేదు, ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
ఇవ్వలేదు, ఇస్తామన్నారు కానీ మరి ఎప్పుడు ఇస్తారు మనకు తెలియదు. బయటికి వెళ్ళాం మేము, ఇంట్లోనే ఉంటాం.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి ఇక్కడ?
బాగానే ఉంది.
ప్రతి నెల ఇంటింటి తిరిగి ఇవ్వడం కానీ చేస్తున్నారా?
చేస్తున్నారు, బాగానే.
లంచాలు ఏమైనా తీసుకుంటున్నారా?
లేదు లేదు.
అదేం లేదా? ఈసారి అయితే జగన్ గారిని గెలిపించుకుంటారు.
జగన్ గారిని గెలిపించుకుంటాం.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ అండి.
జగన్ గారేనా? ఎందుకనండి?
మాకు స్థలం ఇల్లు లేదండి, ఇంట్లోనే వచ్చింది, పెన్షన్ డబ్బులు వచ్చినాయి, 18 ఏళ్ళు వచ్చినాయి, అందుకని.
అంటే ఇళ్ల స్థలాలు ఇచ్చారా?
స్థలం మాదేనండి, లోన్ వచ్చింది.
ఆహా, ఇంటి మీద లోన్ వచ్చింది.
ఇంట్లోనే వచ్చిందండి.
ఎమ్మెల్యే గారు అంతా పట్టించుకుంటున్నారా?
బాగానే చూస్తున్నారండి.
ఇంటింటికి తిరిగి సమస్యలు అన్ని తెలుసుకోవడం కానీ. మరి ఆయన గారు ఏం పట్టించుకోవట్లేదు అని అంటున్నారు మరి.
లేదండి, మాకు చేశారండి ఎవరికి ఎలాగున్నా.
సంక్షేమ పథకాలు ఇవన్నీ అందినాయండి?
మాకు చేశారండి.
పథకాలు ఇవన్నీ అందినాయా?
డ్వాక్రా లోన్ వచ్చిందండి, ఇంట్లోనే వచ్చింది, పెన్షన్ డబ్బులు వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయి. ఈసారి అయితే మళ్ళీ జగన్.
18,000 వస్తున్నాయి.
మరి చంద్రబాబు గారి పరిపాలన బాగుందా, జగన్ గారి పరిపాలన బాగుందా?
అయితే చెప్పలేండి, ఇప్పుడు మట్టుకు ఇదే వచ్చింది.
ఇదే బాగుందండి.
మాకు చేస్తున్నారు కదండి మరి. మొన్నదాకా కమిటీ వల్ల ఉండేవాళ్ళం, మాకు ఇంట్లోనే వచ్చిందండి.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి ఇక్కడ?
బాగానే ఉందండి.
ఇంటింటికి తిరిగి అన్నీ చేస్తున్నారా?
చేస్తుందండి.
లంచాలు ఏమైనా తీసుకుంటున్నారండి?
లేదండి.
లేదా? ఈసారి అయితే
ఇస్తామన్నా వద్దంటున్నారండి. తీసుకోవట్లేండి ఆ మాటలు ఎందుకండి.
ఈసారి అయితే జగన్ గారిని గెలిపించుకుంటారు.